హాయ్ ఫ్రెండ్స్, మన భీమవరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుందండి. చాలా గట్టిగా జరుగుతుంది. అందరూ కేసులు కూడా గట్టిగానే వేస్తున్నారు, అది చూసుకోండి. మనం వాళ్ళ కేసులు వేస్తున్నారంటే మనం తప్పు చేస్తున్నట్టే కదా అది. ఇప్పుడు మనం డ్రింక్ చేసి వెళ్ళడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది కంట్రోల్ చేసుకుంటారు, కొంతమంది కంట్రోల్ చేసుకోలేరు. ఎంత కంట్రోల్ చేసుకున్నా అది వేరేగా ఉంటుంది ఆ ఊపు అంతాన. ఏదో కొద్దిగా తాగి వెళ్ళిపోదాం అనుకుని వెళ్ళి కూర్చుని ఎక్కువ తాగిన వాళ్ళు, తక్కువ తాగిన వాళ్ళు కూడా ఉంటారు. మీకు అలా వెళ్ళి మీకు ఎదురుగుండా వచ్చే వారిని గుద్దుతారు మీరు. అవతల ఎటువంటి వారైనా సరే వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు, పిల్లలతో ఉంటారు, ఎలాగైనా సరే ప్రాబ్లమే కదండి. అది పడగానే ఎవరికొకరు దెబ్బ తగులుతాం, ఏదో ఒకటి జరుగుద్ది ఇష్యూ. అప్పుడు ఏమవుతుంది, అది మన బాధ్యతలు కదా దానికి. దాని గురించే మీరు అది అలాంటివి ఏమైనా ఉంటే ఇంటికి పట్టుకుపోండి. ఇంటికి పట్టుకుపోవడమో లేకపోతే ఓ రూమ్కి వెళ్ళిపోయి శుభ్రంగా తీసుకుని తాగేసేసి అక్కడ పడుకుంటే చాలా మంచిది. అలాగే చాలామంది హెల్మెట్లు అవి పెట్టుకుంటలేదు. హెల్మెట్ వల్ల చాలా మంచిదండి. ఎందుకంటే మనం స్లిప్ అయి పడిపోయినా హఠాత్తుగా మనకి చెప్పి రాదు ఏదని. హఠాత్ ఏదైనా కొద్దిగా స్లిప్ అయి పడిపోయామనుకోండి, ఏమవుతుంది, ఏ కాళ్ళు చేతులకో దెబ్బలు తగులుతాయి అది హెల్మెట్ ఉండటం వల్ల. అదే హెల్మెట్ లేకపోతే కనుక మరీ తీవ్రంగా ఉంటుందండి. ఎందుకంటే డైరెక్ట్ రోడ్డుకి తగిలేద్ది మన హెడ్. హెడ్ తగిలినప్పుడు ఏమవుతుంది, మెయిన్ హెడ్ మనదే కదా, ఏమవుతుంది అంటే చాలా ప్రమాదం కదండి. మనల్ని ఇంటికాడ నమ్ముకుని మన పిల్లలు ఉంటారు, మన భార్యలు ఉంటారు, అలాగే మన తల్లిదండ్రులు కూడా ఉంటారు. వాళ్ళ మన క్షేమంగా వెళ్ళి ఇంటికి చేరితే అదే మంచిది కదండి. అందుకనే మీరు జాగ్రత్త హెల్మెట్ అయ్యి వాళ్ళు ధరించండి ఖచ్చితంగా. నాకు ఏదో చెప్పాలనే చిన్న మెసేజ్, ఎందుకంటే చాలా యాక్సిడెంట్ చూశాను కాబట్టి. ఫ్రెండ్స్, ఇందులో ఏమన్నా తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching. జై హింద్.
లోపలికి కాదు, పొయ్య పొయ్య లోనెట్టుకోకు. సరే, సార్ని పిలువ.